ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతి వేళ బరుల్లో కాలు దువ్వేందుకు కోడి పుంజులు సిద్ధమయ్యాయి. ఏటా కోట్లలో చేతులు మారే ఈ పందేల కోసం శ్రద్ధ తీసుకుని మరీ పుంజులను పెంచుతారు. ప్రత్యేక ఆహారం, శిక్షణ సరేసరి. పోలీసుల హెచ్చరికలు ఉన్నా సంక్రాంతి అంటే కోడి పందాలే అనేలా ఈసారి పుంజులను పెంపకందారులు సిద్ధం చేశారు.
తెగ మరిగిన రక్తం మాదే మాదే హే. తెగ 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 పైకెగిరిన పందెం మాదే మాదే.
సంక్రాంతి అంటే ముందుగా గుర్తుకొచ్చేవి గోదావరి జిల్లాలే. ముఖ్యంగా కోడి పందాల హడావిడే ఎక్కువ. అందుకే డిమాండ్ దృష్ట్యా పందెం కోళ్ల పెంపకం ఏటికేడు పెరుగుతూ వస్తోంది. స్థానికుల కన్నా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారే ఎక్కువగా పందాల్లో పాల్గొనడం, వేలు లక్షల్లో పందాలు వేస్తుండటంతో పండుగ రోజుల్లో వందల కోట్ల రూపాయలు చేతులు మారతాయి. దీంతో పందాల్లో ప్రధానమైన కోడిపుంజుల్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మరీ పెంచుతున్నారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపు 400కు పైగా కోడిపుంజుల పెంపకం కేంద్రాలు ఉన్నాయంటే పందాలు ఏ స్థాయిలో జరుగుతాయో ఊహించుకోవచ్చు. ఆయిల్ పామ్ తోటలు మొదలు చెరువు గట్లు, పొలాల్లో కోళ్ల పెంపకాలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. పందెం రాయుళ్లు పెంపకందారులతో ముందుగానే ఒప్పందం చేసుకుని మరీ ప్రత్యేకంగా కోళ్లను పెంచుతుండగా ఇప్పటికే ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుంచి పందెం రాయుళ్లు కోళ్ల కొనుగోళ్లు చేసే ప్రక్రియను ముమ్మరం చేశారు. పోరాటం చేసే విధానం, పుంజు రంగు, ఎత్తు, పుంజు బ్రీడ్ను బట్టి ఒక్కో పుంజు ధర 25,000 నుంచి 3 లక్షల వరకు పలుకుతోంది. పండుగ రోజుల్లో వీటి అమ్మకాల రూపంలోనే దాదాపు 25 కోట్ల వ్యాపారం జరుగుతుందని సమాచారం. కోడి పందాలు చూసేవారికి వినోదం కల్పించినా వీటి పెంపకం వెనుక మాత్రం చాలా కష్టం దాగుంది. కోడిపిల్లను పొదిగిన తరువాత దాన్ని వేరు చేసి బరిలో దిగి అవతలి కోడిపై బలంగా పోరాడే వరకు పెంచి తర్ఫీదునివ్వడానికి ఒక యజ్ఞమే చెయ్యాలి. నెమలి, అబ్బరాసు, పింగళ్ల, పర్ల, మైల, డేగ, పచ్చకాకి, కొక్కిరాయి, తీతువ ఇలా పలు జాతులకు చెందిన కోళ్లను పందాలకు సిద్ధం చేస్తారు. నిత్యం ఉడకబెట్టిన గుడ్లు, బాదం, మటన్, కీమా, జీడిపప్పు, రాగులు, సజ్జలు, ఎండు ఫలాల లడ్డు ఇలా బలవర్ధకమైన ఆహారం పెట్టి వీటిని పెంచుతారు. చురుగ్గా పోరాటం చేసేలా ఈ మేతను తినిపిస్తుంటారు.
మనకి సంక్రాంతి జిల్లాలో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి కోడిపందాలు. సో ఇది ఏదో జోదంలాగా వేరే విధంగా కాకుండా ఇది ఒక సంస్కృతి సాంప్రదాయం, అందరూ కలిసి చేసుకునే పండగలాగా 2 సంవత్సరాలు పెంచిన కోడిని మనం ఆ సంక్రాంతి 3 రోజుల కోసం సరదాగా మనం ఆడుతూ పాడుతూ దానికోసం ఈ విధమైనటువంటి కోడిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా సాంప్రదాయం కింద పందాలు కట్టడం జరుగుద్ది.
కోడి అని అంటే పౌరుషం కలది. మనం ఉన్నా లేకపోయినా రెండు కోళ్ళు ఎదరా బెదరా పడితే అట్లంతట అయ్యే కొట్టుకుంటాయి. ఇది ఏంటంటే బొబ్బిలి యుద్ధం కాడి నుంచి సాంప్రదాయ క్రీడగా మారింది. మామూలుగా నార్మల్గా అయితే సోళ్ళు, సజ్జలు, గంట్లు, మెరుకులు కలిపి పెడతాము. ఈ పండగ వచ్చింది అనేపటికి వాటికి కొంచెం బాదం పప్పు, కైమా, డ్రై ఫ్రూట్స్ పెట్టి లడ్డు. ఎందుకంటే మరి మా అక్కడ తీరా పందెంలోకి వెళ్ళిన తర్వాత నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రెస్టేజీ ఉంటుంది కదా, అందుకని చెప్పని మేము కొంచెం క్వాలిటీగా ఆ రకమైన ఫీడింగ్ ఇచ్చుకుంటాం.
బరిలో దిగిన కోడి ప్రత్యర్థి పుంజుపై విజయం సాధించేలా కోళ్లను బలంగా తయారు చేస్తారు. ఇందుకోసం కోడితో వ్యాయామాలు చేయించడం, ఈత కొట్టించడం, నొప్పులు తగ్గి కండరాలు బలపడేందుకు వేడి కాపడం పెట్టడం, వేగంగా తరుముతూ పరిగెత్తించడం చేస్తారు. అనారోగ్యం చేసినప్పుడు మందులు వేసి మరీ వాటిని జాగ్రత్తగా చూస్తారు. బాగా తెలిసిన వారు మినహా మూడో మనిషిని కోళ్ల పెంపకం కేంద్రంలోకి అనుమతించరు. ప్రత్యేకమైన ఆహారం, మందులు, గాబులు, కూలీ ఖర్చులు కలిపి ఒక్కో పందెం కోడిని తయారు చేసేందుకు సగటున 20,000 నుంచి 30,000 వరకు ఖర్చు చేస్తున్నారు. కోడి పందాల్ని జూదంలా కాకుండా సంప్రదాయంగా భావిస్తూ కొనసాగిస్తున్నామని, అందుకోసమే ఏటా వ్యాపారంగా కాకుండా ఇదో వ్యాపకంలా భావించి కోళ్లను పెంచుతున్నామని పెంపకందారులు చెబుతున్నారు.
పిల్లలు ఎక్కడ చదువుకుండా సంక్రాంతికి ఇంటికి రావాలి, ఈ కోడి పందెం అనేది చూడాలి. వాళ్ళు జోజంగా మాత్రం కాదు, ఇది సాంప్రదాయకంగా వచ్చి మా బావగారు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరూ కలుసుకుని ఈ కోడి పందెం చూసి ఆనందించడం తప్పితే దీన్ని జోజంగా చూడటం అనేది చాలా తప్పు.